హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి నా హెయిర్ కేర్ సీక్రెట్ ఏంటో చెప్పేస్తున్నాను. నా హెయిర్ ఇంత గ్రోత్ అవ్వడానికి నేనేం వాడానో చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఒకప్పుడు నా హెయిర్స్ చూడండి ఇంత చిన్నగా ఉండేది. ఇప్పుడు ఇంత లాంగ్గా, ఇంత సిల్కీగా, ఇంత స్మూత్గా అవ్వడానికి కారణం నేను వాడింది మాత్రం ఇదే అండి. ఇది 100% వర్క్ అవుతుంది. ఒక 2-3 మంత్స్ యూజ్ చేస్తే మీకు కూడా రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుంది. ముందుగా ఒక గిన్నెలో మనకు సరిపడా వాటర్ వేసుకొని కాఫీ పౌడర్ని వేసుకోవాలి, చాయ్ పత్తిని వేసుకొని మంచిగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని దింపేసుకొని చల్లారిన తర్వాత ఇలా మొత్తం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతనే మనం హెన్నా ప్యాకెట్స్ని కలుపుకోవాలి. ఇలాంటి ఒక గిన్నె తీసుకొని, ఈ గిన్నె మాత్రం మేము హెన్నా కోసం అని చెప్పేసి సపరేట్ పెట్టేసుకున్నాము. ఇలా స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనకి చాయ్ పత్తి అవసరం లేదండి, ఓన్లీ వాటర్ అవసరం. డికాషన్ మాత్రం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని నేను రెడ్ రంగోలీ రెడ్ హెన్నా ఉంటుంది కదండి, అది వాడతాను. ఇందులో రెండు రకాలు ఉంటాయి. నేను మాత్రం రెడ్ హెన్నా వాడతాను. రెడ్ హెన్నా పెట్టుకుంటే మొత్తం రెడ్గా అవుతాయని ఏమి ఉండదండి, బ్లాకే ఉంటాయి. కాకపోతే వైట్ హెయిర్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం రెడ్ అవుతాయి, అంతేకాని మొత్తం రెడ్గా ఏం అవ్వవు. ఎండకి వెళ్తే మంచి షైనింగ్ వస్తుంది. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు ఎంత షైనింగ్ వస్తుందో. ఇలా హెన్నా పౌడర్ని మొత్తం చల్లార్చిన డికాషన్లో వేసుకోవాలి. మీ హెయిర్స్ని బట్టి హెన్నా ప్యాకెట్స్ తీసుకోండి. నేను మాత్రం 4 ప్యాకెట్స్ వేస్తున్నానండి, చూపిస్తాను చూడండి. 4 ప్యాకెట్స్ ఎందుకంటే నేను మా అత్తమ్మ కలిపి పెట్టుకుంటాం కాబట్టి మా అత్తమ్మకి 2 ప్యాకెట్స్, నాకు 2 ప్యాకెట్స్ పడతాయి. మా అత్తమ్మ జడ కూడా చాలా లాంగ్ ఉంటుంది, అందుకోసం మాకు 2 2 ప్యాకెట్స్ పడతాయి. 4 ప్యాకెట్స్ వేస్తున్నాను నేను. మీ జుట్టును బట్టి ఒక చిన్నగా ఉంటే ఒక ప్యాకెట్ మంచిగా సరిపోతుంది. ఖచ్చితంగా యూజ్ చేయండి, రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇలా హెన్నాను మొత్తం డికాషన్లో వేసేసి గడ్డలు ఏం లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. డికాషన్ మొత్తం ఒకటేసారి వేసుకోకూడదండి, అది తీసి పెట్టాను నేను, ఆ క్లిప్ మిస్ అయింది. కొద్దిగా డికాషన్ని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకుంటే పల్చగా అయిపోతుంది. ఇలా కొంచెం ఉంచుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గడ్డలేం లేకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, మరీ లూజ్గా కలుపుకోకూడదు. లూజ్గా పెట్టుకునేటప్పుడు లూజ్ ఉంటే మొత్తం కారుతుంది జడ నుంచి. ఇలా మొత్తం మంచిగా గడ్డలేం లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించే విధంగా ఇలా ఉండాలి.
ఇలా ఉంచేసి క్యాప్ పెట్టేసి నైట్ మొత్తం నాననివ్వాలి. నైట్ మొత్తం ఇలా కలిపేసి పెట్టుకోవాలి. అయితేనే మంచిగా నాని రిజల్ట్ ఉంటుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను నేను. ఆల్రెడీ మా అత్తమ్మకి పెట్టేశాను. మా అత్తమ్మకి పెరుగు ఎగ్ వద్దని చెప్పింది, అందుకని చెప్పేసి హెన్నా ఓన్లీ ప్లెయిన్ హెన్నా పెట్టుకున్నారు. నేను పెరుగు వేసుకుంటున్నాను, ఒక ఎగ్ వేసుకుంటున్నాను. పెరుగు మన హెయిర్కి మంచి కండిషనింగ్ ఇస్తుందండి. స్మూత్గా హెయిర్స్ని మెత్తగా కూడా ఉంచుతుంది. ఇంకా ఒక ఎగ్ వేసుకున్నాను. కొందరు ఎగ్ వైట్ మాత్రం వేసుకుంటారు, కాదండి, మొత్తం ఇలా ఎగ్గును కూడా ఎల్లో ఎగ్గును కూడా వేసుకోవాలి. అందులోనే ఎగ్ ఎల్లోనే ప్రోటీన్స్ మంచిగా ఉంటాయి. స్మెల్ వస్తుందని చెప్పేసి కొందరు స్కిప్ చేస్తారు, కానీ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎగ్ ఎల్లోనే మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మంచిగా పనిచేస్తుంది. ఇందులో ఎన్నోలో కలిపిన తర్వాత స్మెల్ ఏం ఉండదండి. తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను నేను కండిషనింగ్ కోసం. మొత్తం మూడు వేసేసి మంచిగా కలిపేసేయాలండి. అందులో ఎన్నెల మొత్తం కలిసే వరకు కలిపేసేసి ఇక్కడ మా అత్తమ్మ నాకు పెడుతున్నారు చూడండి. కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకొని ఫస్ట్ మధ్యలో హెయిర్స్ తీసుకొని ఇలా టై చేసేసుకొని చుట్టేసుకోవాలి. తర్వాత ఇలా కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకొని మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. పెట్టే వాళ్ళు ఎవరు లేకపోయినా పర్లేదండి, ఇలా అద్దంలో చూసుకుంటూ ఇట్లా సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ మొత్తం ఇలా అప్లై చేయాలి. అలా అయితేనే జుట్టు మొత్తం మంచిగా అంటుతుంది హెన్న. ఇలా మొత్తం కంప్లీట్గా పెట్టేసుకొని ఒక 1 అవర్ ఉంచుకోవాలండి. ఎండ కూర్చునే అవసరం కూడా లేదు. ఒక 1 అవర్ ఉంచుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. కొందరు మొత్తం ఎండే వరకు అని చెప్పేసి చాలాసేపు ఆగుతారు. అలా ఉండకూడదండి. ఒక 1 అవర్ ఉంటే సరిపోతుంది మనకి. ఇది 1 అవర్ తర్వాత నేను వాష్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, మొత్తం రెడ్గా ఏం అవ్వవండి, ఇలా బ్లాక్గానే ఉంటాయి. కాకపోతే ఎండకి వెళ్తే షైనింగ్ వస్తాయి. కొంచెం ఇలా వాష్ చేసుకున్న తర్వాత షాంపూ మాత్రం అస్సలు వేయకూడదండి. హెన్నా పెట్టుకున్న రోజు షాంపూ అస్సలు యూజ్ చేయకూడదు. నెక్స్ట్ డే షాంపూ వేసుకోవాలి. అందుకోసం ఇలా డ్రైగా అనిపిస్తుంది. నెక్స్ట్ డే నేను షాంపూ వేసుకొని చూపిస్తాను చూడండి. ఇది next day. Next day head bath చేసే ముందు ఒక 1 అవర్ ముందు ఆయిల్ పెట్టుకొని ఇలా హెడ్ బాత్ చేసుకోండి. చూడండి నా హెయిర్స్ ఎంత స్మూత్గా షైనింగ్గా అయ్యాయో. ఇంకా ఎండకు కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి, షైనింగ్ వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత షైనింగ్ వస్తున్నాయో హెయిర్స్. ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఓకేనా? బాయ్ అండి.